నకిలీ మద్యం కేసు వ్యవహారం అయితే ఆంధ్రప్రదేశ్లో రెండు రాజకీయ పార్టీల్ని కూడా ఇరుకుని పెట్టిందా? ఇది కంప్లీట్గా వైసీపీ నేతలు ఉన్నారు దీని వెనకాల, జోగి రమేష్ ఉన్నాడు, లేదంటే వైసీపీకి సంబంధించిన కీలక నేతలు ఉన్నారని చెప్పే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేస్తుంది. లేదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన తంబలపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉన్నాడు, లేదంటే అద్దేపల్లి జనార్దన్ రావు తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తి అని మొదటి నుంచి అతను తెలుగుదేశం పార్టీ కండువా ఉన్న ఫోటోలు, Chandrababu నాయుడు గారితో దిగిన ఫోటోలు వీళ్ళ ప్రచారం చేస్తున్నారు. వాస్తవం ఏంటో ప్రజలకు తెలుసు. కానీ ఒకరి మీద ఒకరు బురద జల్లుకునే ప్రయత్నం ఈ నకిలీ, అసలు నకిలీ మద్యం అనేదే పెద్ద బురద, మళ్ళీ ఆ నకిలీ మద్యం పేరుతో వీళ్ళ రాజకీయ పార్టీలు బురద అయితే వేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే జోగి రమేష్ పేరు ఎప్పుడైతే తెర మీదకు తీసుకొచ్చారో, జోగి రమేష్ ఒక సవాల్ అయితే విసురుతున్నాడు. లై డిటెక్టర్ పరీక్షకు తాను సిద్ధం అంటూ నారా Lokesh కి అలాగే Chandrababu నాయుడు గారికి ఒక సవాల్ విసురుతున్నాడు. ఆ లై డిటెక్టర్ పరీక్షని చేయించుకోవడానికి నేను రెడీ. అద్దేపల్లి జనార్దన్ రావుతో ఎప్పుడైతే జోగి రమేష్ పేరు చెప్పించారో ఈ ఈ కేసులో మొత్తం కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్, యాక్షన్ అంతా చంద్రబాబేనంటూ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎక్కడా రిమాండ్ రిపోర్ట్లో జోగి రమేష్ పేరు లేదు, కానీ నకిలీ లిక్కర్ కేసులో తన ప్రమేయం ఉంది అంటూ ఆ ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో దైవ సాక్షిగా ప్రమాణం చేయడానికి కూడా సిద్ధం అంటూ ఆయన తేల్చి చెప్పాడు. ఈ నేపథ్యంలోనే అంటే ఇక్కడ ఆ విలువలు లేదంటే నైతికత, ఇంకా ఎథిక్స్ అనేది ఇంకా పక్కన పెట్టేసి పూర్తిగా రాజకీయం కోసమే అటు తెలుగుదేశం పార్టీ అదే ప్రయత్నం చేస్తోంది, ఇటు అంటే అడ్డంగా దొరికిపోయినా సరే అవతల వాళ్ళ మీద బురద జల్లే ప్రయత్నం రెండు రాజకీయ పార్టీలు చేస్తున్నాయనేది ప్రజల్లోకి వెళ్తున్న సంకేతం.